వాసవి క్లబ్ వనిత ఆంధ్ర ప్యారిస్ tenali ఆధ్వర్యంలో స్థానిక గాంధీనగర్లోని హ్యాపీ హాస్పిటల్లో గర్భాశయ క్యాన్సర్ నిరోధంపై అవగాహన సదస్సును జరిపారు.
సంతోషకరమైన శుభకరమైన రోజును ఏదో ఒక సేవతో గడపటం సమాజానికి మంచి సందేశాన్ని ఇస్తుందని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ tenali శాఖ కార్యదర్శి, హ్యాపీ హాస్పిటల్ tenali నిర్వాహకురాలు డాక్టర్ పావని ప్రియాంక అన్నారు. Vasavi clubs international president R Ravichandran, Chitra Ravichandran దంపతుల వివాహ వార్షికోత్సవం రోజైన గురువారం ప్రపంచవ్యాప్తంగా ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించారు. అందులో భాగంగా వాసవి క్లబ్ వనిత ఆంధ్ర ప్యారిస్ tenali ఆధ్వర్యంలో స్థానిక గాంధీనగర్లోని హ్యాపీ హాస్పిటల్లో గర్భాశయ క్యాన్సర్ నిరోధంపై అవగాహన సదస్సును జరిపారు. డాక్టర్ పావని ప్రియాంక మాట్లాడుతూ గర్భాశయ క్యాన్సర్ లక్షణాలను ప్రాథమికంగా గుర్తించడం, నివారణ, వ్యాక్స్ వంటి అంశాలను వివరించారు. క్లబ్ ప్రెసిడెంట్ గంగిశెట్టి లీలారాణి, కార్యదర్శి గొల్లపూడి అనురాధ, కోశాధికారి Vakkalagadda Vijayalakshmi, IEC officer, international vice president Bommisetty Lakshmikumari, Kothamasu Padmavathi, Amara Kalyani, Suggula Lakshmi club సభ్యులు పాల్గొన్నారు.
మెడికల్ క్యాంప్కి హ్యాపీ హాస్పిటల్ డాక్టర్ మేడం పావని ప్రియాంక గారు గర్భసంచి నిరోధక క్యాన్సర్ నిరోధక అవగాహన సదస్సుని ఏర్పాటు చేశాము. ఈ ప్రోగ్రాంకి మాకు సహకరిస్తున్న మేడంకి ధన్యవాదాలు.
Vasavi clubs international president R Ravichandran గారు మరియు చిత్ర గారుల దంపతుల మ్యారేజ్ డే సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా క్లబ్స్, మన వాసవి క్లబ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ప్రతి చోట కూడా ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అందులో ఉమెన్స్కి ఎస్పెషల్లీ సంబంధించినటువంటి అవగాహన సదస్సులు, బ్లడ్ గ్రూపింగ్ సదస్సు, బ్లడ్ గ్రూపింగ్ మెడికల్ క్యాంప్ మరియు.
ఈరోజు మన హ్యాపీ హాస్పిటల్లో tenali వాసవి క్లబ్ వనిత వారి ఆధ్వర్యంలో ఒక health camp and awareness program మనం ప్రారంభించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఆడవాళ్ళకి గర్భసంచి క్యాన్సర్ నిరోధక టీకాల గురించి మరియు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు, వాటికి సంబంధించిన వివరాలు పూర్తిగా వివరించటము మరియు కొన్ని కొన్ని మెడికల్ ఇన్వెస్టిగేషన్ అంటే టెస్టులు కూడా చేయటం జరిగింది. అందరికీ ఈ మధ్య మనం అందరం చూస్తున్నాం, చాలామంది వరకు ఆడవాళ్ళు రక్తహీనతతో బాధపడుతున్నారు. మరీ ముఖ్యంగా గర్భసంచి క్యాన్సర్తో కేసెస్, నెంబర్ ఆఫ్ కేసెస్ పైకని, అంటే ఒకప్పుడు 100లో ఒక మనిషికి ఉండే గర్భసంచి క్యాన్సర్ ఇప్పుడు మన వీధిలో ఒక 100 మంది ఆడవాళ్ళు ఉంటే ఖచ్చితంగా 25 నుంచి 26 మంది ఈ గర్భసంచి క్యాన్సర్ బారిన పడుతున్నారు. క్యాన్సర్స్లో 50% క్యాన్సర్స్ హ్యూమన్ పాపిల్లోమా వైరస్ అని వైరస్ కారణంగానే ఈ గర్భసంచి క్యాన్సర్ వస్తుంది. ఈ వైరస్కి టీకా ఉందండి, ప్రత్యేకమైన టీకా.
ఖచ్చితంగా 7 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపిల్ల వేసుకోవచ్చు. అంతకుముందు మనం 13 ఇయర్స్కి ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు 7 ఇయర్స్ నుంచి కూడా ఇవ్వచ్చు. కనీసం 10 సంవత్సరాలు 10వ పుట్టినరోజు చేసిన వెంటనే పుట్టినరోజు కానుకగా మీ పిల్లలకి, మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి ఖచ్చితంగా గర్భసంచి క్యాన్సర్ నిరోధక టీకాని వేయించాలి. 10th birthday గిఫ్ట్గా మీరు పిల్లలకి ఈ క్యాన్సర్ టీకా వేయించగలిగితే ముఖ్యంగా ఫ్యూచర్లో వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే